మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తూ మరో అంశంతో మీ ఎదుటికి నేను రావడం జరిగింది. దేవుని బిడ్డలారా, మరి కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు ఎనిమిదవ వచనం మనం చదువుకొని మూలవాక్యముగా చదువుకొని మరి దేవుడు ఈ వాక్యము అనుసరించి మనకు బోధించనైనటువంటి వాక్యోపదేశము ఏమిటా అని చాలా జాగ్రత్తగా మనం పరిశీలనగా విందాం, నేర్చుకుందాం. మరి దేవుని సహాయాన్ని కోరుదాం, వాటిని గ్రహించి వాటిని అనుసారంగా నడుచుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. అందరు కూడా మీ బైబుల్ విప్పి ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనము చదవండి.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు ఉత్తముడా ఉత్తవాడా అన్న సంగతి ఎలా తెలిసేది? పరిశీలిస్తే కానీ, లేకపోతే ఆయనతో సావాసం చేస్తే కానీ, లేదా ఆయనతో సంబంధం ఏర్పాటు చేసుకుంటే కానీ మనకు తెలియదు. ఏదైనా మన ఎదుటికి వచ్చినటువంటి దాన్ని కాస్తంత పరీక్షించాలి. ఉన్నది ఉన్నట్టుగానే తీసుకోకూడదు. ఎవరైనా మనకి ఏదైనా ఇస్తే కానీ చెప్తే కానీ ఇది మంచిదా చెడుదా, లేకపోతే ఇచ్చేది అది సరి అయిందా కాదా అని చెప్పి మనము పరీక్షించుకోకపోతే మనము మోసపోతామన్నమాట. అయితే ఏది కానీ గుడ్డిగా నమ్మకూడదు. కాబట్టి పరిశీలనగా తెలుసుకొని మరి అనుభవపూర్వకంగా మనం తెలుసుకున్నట్టయితే మంచి చెడుకు పరిపూర్ణమైనటువంటి వ్యత్యాసాన్ని మనం గుర్తించగలుగుతాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడే మనము సరి అయినటువంటి వివేకముతో మసులుకోగలుగుతాము, మెసులుకోగలుగుతాము. లేకపోతే ఏమైపోతాము అని అంటే మన యొక్క బుద్ధి వికసించదు. మనం దేన్నో ఒకవైపు అజ్ఞానంలోకి వెళ్ళిపోతుంటుంటాం అన్నమాట. అందుకోసము దేవుడు ఉత్తముడు అని మనము ఆయన రుచి చూచి తెలుసుకోవాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఫలానా విదేశంలో నుండి మన దగ్గర వారు వచ్చినప్పుడు అక్కడి పండును తీసుకొని వచ్చాడన్నమాట. తీసుకొని వస్తే అమ్మ ఇదిగో తిను, నాన్న ఇదిగో తిను అని అంటే మరి దాని యొక్క రుచి అనేటువంటిది తినంది అర్థం కాదు. అయితే ఆ బాబు చెప్తున్నాడు అన్నమాట అమ్మనాన్నలతో, నానా ఫలానా పండులాగా రుచి ఉంటుంది, లేకపోతే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి చెప్తే అసలు ఎన్నడూ తిననటువంటి పండు యొక్క అనుభవం వర్ణిస్తే అర్థం కాదు. ఎలాగైతే ఎన్నడూ తిననటువంటి పండును ఇలా ఉంటుందని చెప్పి వర్ణించలేమో, లేదా తినేవానికి అర్థం కాదు, అలాగే దేవుని విషయానికి వచ్చినప్పుడు కూడా కొన్ని సంగతులు చెప్తే అర్థం కాదు, ఒకరి జీవితమును చూస్తే కూడా అర్థం కాదు. కొంత మట్టుకే అర్థం అవ్వచ్చు, చెప్తే కొంత మట్టుకు అర్థం కావచ్చు, వేరే వారి యొక్క జీవితం చూస్తే కొంత మట్టుకు అర్థం కావచ్చు. కానీ నువ్వు వ్యక్తిగతంగా నువ్వు దేవుణ్ణి అనుభవిస్తే కానీ దేవుని మంచితనము ఏంటిదో నీకు తెలియదు. అందుకోసమే ఆయనను రుచి చూచి తెలుసుకొనుడి అని చెప్పి రాయబడింది. అప్పుడు రుచి చూచి తెలుసుకుంటే ఏమై ఏమవుతుంది అని అంటే నీవు ధన్యుడవవుతావట. అంటే ఆయన ఆశ్రయించినప్పుడు, ఆయనతో నువ్వు సత్సంగము సంబంధం ఏర్పాటు చేసుకున్నప్పుడు నీవు ధన్యుడవవుతావు. దేవునికి స్తోత్రం. అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి ధన్యుడంటే ఏంటిది? ధన్యుడంటే కేవలం ధనం మాత్రమే మనం ఆలోచించకూడదు. ధన్యుడంటే జ్ఞానము కూడా ఒక ధనమే. ధన్యత అనంటే శరీర ఆరోగ్యం కూడా ధనమే. అందుకోసమే పెద్దలు ఏమన్నారంటే ఆరోగ్యమే మహాభాగ్యము. అంతేకాకుండా ఒక సమస్య నుంచి బయటపడేటువంటి తెలివితేటలు కూడా ధనమే. అందుకోసమే నేను నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను. అంటే దేవుడు అలాంటి బోధ మన హృదయంలో నుండి బోధించి ఉపదేశము చేసి మనము సరైన మార్గమును నడవడానికి మనల్ని ఎప్పుడూ నిరంతరం ప్రేరేపిస్తూ ముందుకు నడిపిస్తుంటుంటాడు. అప్పుడు మనము దిగ్విజయంగా అడుగులు ముందుకేస్తూనే పోతుంటుంటాం. కానీ దైవజ్ఞానము లేకపోతే, దేవుని ఉపదేశము లేకపోతే, దైవోక్తి లేని జనులు కట్టు లేకుండా చెడిపోతారట, కట్టు లేక తిరుగుతారట. అందుకోసము దైవ జ్ఞానము అనేటువంటిది, దైవ కట్టడ అనేటువంటిది, దేవుడు అనేటువంటి దేవునితో అనుబంధము అనేటువంటిది ఒక వ్యక్తికి అత్యవసరము. కేవలం అవసరం మాత్రమే కాదు, అత్యవసరము. ఏమై అన్నా, ఓ తమ్ముడు, ఓ అక్క చెల్లె, ఓ అమ్మ, దేవుని దగ్గరికి రా అని అంటే చాలామంది ఏం చేస్తారు, వీడు వింత జీవి అని చెప్పి మన వైపు చూస్తుంటారు. ఈ దేవుని గురించి ఏమో బోధిస్తున్నాడు, లోకంలో చూస్తే ఎంతోమంది సంపాదిస్తున్నారు, ఎన్నో రకాలైనటువంటి సుఖ సుఖాన్ని అనుభవిస్తుంటున్నారు. అంతేకాకుండా మరి ఎంతో జలసాలకు అలవాటు పడినటువంటి ప్రపంచాన్ని ఊహించుకొని అదే మహాభాగ్యం అని చెప్పి అనుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, అసలు ఆ లోకంలో కనబడే అన్నీ కూడా బాధలు తీసుకొచ్చేటివే. ఎందుకనంటే లోకంలో పాపం ఉన్నది, పాపంగా సంపాదించి దుఃఖానికి చేటవుతుంది. అది ఒళ్ళు మరిచి నువ్వు చేసే పాపాలకు శరీర సంబంధమైన అనారోగ్యం వచ్చేసి నువ్వు అలా బాధలు అనుభవిస్తూ ఉంటావు. నువ్వు కట్టులేక తిరుగుతున్నావనంటే నువ్వు ఏ రకమైనటువంటి తప్పులు, అబద్ధాలు, మోసపూరితమైనటువంటి జీవితం జీవిస్తున్నావో నీకు నువ్వు తెలుసుకో. ఎందుకనంటే నీకు ఆధ్యాత్మికతనే ఒక అద్దము, నీ నిజస్థితిని బయటపెట్టేదే అద్దము. ఆ అద్దానికి నువ్వు దూరం ఉన్నావు కాబట్టి నువ్వు ఒక వికృత చేష్టలు చేసేటువంటి వాడు ఉంటావు. అందుకొరకే నీ బ్రతుకంతా కూడా చాలా అవస్థలు తీసుకొచ్చేటువంటిదిగా, ఆపదలు తీసుకొచ్చేటువంటిదిగా ఉంటుంది. అందుకొరకు దేవుని యొక్క భయము, భక్తి అనేటువంటిది నిన్ను ఏం చేస్తుందనంటే అనేకమైనటువంటి శ్రమల నుంచి నిన్ను కాపాడుతుంది. నీకు నువ్వే సాయం చేసుకున్న వాడు అవుతున్నావు అన్నమాట. ఎందుకంటే దేవుని మార్గములో నడవటం అంటే చాలా మటుకు అనేకమైనటువంటి రాబో గండాల నుంచి, రాబో సమస్యల నుంచి ముందే నువ్వు అడ్డుకట్టేసుకున్నావు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసము దేవుణ్ణి మనం ఎలా గుర్తించగలము? దేవుడు మనకు ఎలా సహాయపడగలడు? ఈ భయంకరమైనటువంటి దేవుడు అంటేనే గిట్టనటువంటి ఈ ప్రపంచంలో మరి ఉంటున్నప్పుడు ఆ దేవుని యొక్క మహాత్మ్యం ఏంటిది? ఆయన ఎందుకు అంత ఆయనకు ఎందుకు అంత మనం ప్రాధాన్యత ఇవ్వాలి అని కనుక ఒక ప్రశ్న వేసుకున్నట్టయితే, ఒక బాబు తండ్రిని అడిగా అడిగాడట, ఏమని? నాన్న, దేవుడు దేవుడు అంటున్నావు, అసలు దేవుడు ఏం సాయం చేయగలడు? దేవుని గొప్పతనం ఏమున్నది అని చెప్పి అడిగాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. బిడ్డ, దేవునికి దూరంగా ఉంటే ఓ రకంగా దేవుడు కనబడతాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు అడుగులు వేస్తూ పోతుంటావో నీ సమస్యలన్నిటికీ కూడా ఆయన పరిష్కారం ఇచ్చేటువంటి వాడుగా, పెద్దవాడుగా నీవు కనబడుతూ ఉంటాడు అని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక బలవంతుడుగా, గొప్పవాడుగా, మహోన్నతుడుగా ఆయన నీకు కనబడుతూ ఉంటాడు అన్నమాట అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశం ముందు ఎగురుతున్నటువంటి ఆ యొక్క విమానం చూస్తున్నావా అని అంటే, డాడీ విమానం చూస్తున్నాను, అది ఎంత చిన్నగా ఉన్నది, అది నాకు కనబడుతుంది, సులువుగానే కనబడుతుంది అని అన్నాడట. అయితే ఒకరోజు అదే విమానము విమాన ఆశ్రయంలో తీసుకెళ్ళి చూపించినప్పుడు ఆ విమానం దగ్గరికి వెళ్ళి చూసేసరికి అతని యొక్క మరి ఆలోచనకు అందనంత పెద్దగా ఉన్నదట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి సుమారు ఒక వెయ్యి మంది పట్టేటువంటి ఒక ప్లేను, ఆరు వందలు ఏడు వందలు పట్టేటువంటి ఒక ఏరోప్లేను, ఏరోప్లేన్ అంటారా, పెద్ద విమానం ఏదైతే ఉన్నదో, మరి ఆ విమానం చూసి అబ్బా ఇంత పెద్దగా ఉన్నదా అని చెప్పి ఆశ్చర్యపోయాడట. అలాగే నీ భక్తి జీవితంలో కూడా, లేకపోతే నీ వ్యక్తిగత జీవితంలో కూడా ఎంతగా దేవుని దూరం నుంచి చూస్తావో దేవుడు అంత చిన్నగా కనబడతాడు. కాబట్టి ఆ దేవుడు నీకు ఆ చిన్న కనబడతాడు. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి నీ సమస్యల గురించి విచారించవు కాబట్టి ఈ సమస్యల నుంచి బయటపడలేవు. అయితే ఆ దేవుణ్ణి కనుక నువ్వు గొప్పవాడుగా గుర్తించుకొని నువ్వు అడుగులు దేవుని వైపు వేస్తూ పోతుంటే, ఎట్లట్ల దేవుని వైపు వేస్తుంటావో అట్లట్లగా దేవుడు నీకు పెద్దవాడు కనబడతాడు, ఆ బలవంతుడు కనబడతాడు, ఉత్తముడుగా సర్వోన్నతుడు కనబడతాడు. కాబట్టి ఆ దేవుడు నీ యొక్క ప్రతి సమస్యకు ఆయన జవాబు ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఉన్నాడని చెప్పి నువ్వు అప్పుడు గుర్తించగలుగుతావు. కాబట్టి నీ సమస్యలన్నిటిని కూడా ఆయన అప్పుడు పరిష్కరించగలుగుతాడు. ఎందుకంటే నీ విశ్వాసం అలాగున మరి గొప్ప వ్యక్తి, గొప్ప దేవుడు అని చెప్పి నువ్వు భావంలోనికి వచ్చేస్తావు. కాబట్టి నీ విశ్వాసం చాలా గొప్పగా ఉంటుంది. సరిహద్దులు తెంచుకొని మరి సువిశాలమైనటువంటి భావంతో దేవుని నువ్వు చూస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు నువ్వేమవుతావు ఏమవుతావు? నువ్వు దేవుని యొక్క సహాయం ద్వారా నీ ప్రతి సమస్యకు మరి అక్కడ జవాబు పొందుకుంటావు అన్నమాట. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అయితే నీ సమస్య ఎంత గొప్పదైనా కానీ కానీ మనం దేవుని యొద్దకు వెళితే దానికి పరిష్కారం ఉంటుందని చెప్పి నువ్వు నమ్మాలి, తప్పదు. మరి మరి ఆ పరిష్కారం కేవలము దేవుడే చేస్తాడా? చేయడు కదా. చాలామంది ఏమనుకుంటారంటే దేవుడు ఏమన్నా అన్నం పెడతాడా చర్చికి వెళ్తే, మన చేతులు ఇచ్చిండు ఆ చేతులతో కష్టపడాలి అని అంటాడు. ఎస్, నిజమే. కానీ చేతులు ఇచ్చిండు కష్టపడాలి, కానీ నువ్వు కేవలం చేతులే నమ్మితే వృధా. ఆ చేతులు జ్ఞానముతో ఆడాలి. రెక్క ఆడితే డొక్క ఆడదని అంటారు చూడు, రెక్క ఆడితేనే నీ యొక్క డొక్క ఆడుతుందని చెప్పి అనుకోవద్దు. ఆ రెక్కలలో కూడా జ్ఞానం ఉండాలి. అంటే నీ జ్ఞానముతో ఆ రెక్కలు ఆడిస్తున్నప్పుడే నీకు సరైన ఫలితం ఉంటుంది. లేకపోతే నీ రెక్కలు ఆడితేనే ఉంటాయి, నీ డొక్క ఖాళీ ఉంటుంది, చినిగిపోయిన సంచి లేచినట్టుగా ఉంటుంది. నీ సంపాదనకు ఒక సరైనటువంటి కట్టుబాటు అనేటువంటిది, పొదుపు అనేటువంటిది ఉండదు. వేస్తున్న కొద్ది కిందికి రాలిపోయినట్టు ఉంటుంది. అందుకొరకు నువ్వు ఇప్పటికీ అప్పుల్లో నిప్పుల్లో కొట్టుమిట్టాడుతున్నావు అని అంటే, ఇప్పటికీ నీ సమస్యలకు సరైనటువంటి సమాధానం దొరుకుతలేదని అంటే, నువ్వు ఇప్పటికీ ఇతరుల దృష్టిలో దేవుని నమ్ముకొని నువ్వేం సాధించినవరు అని చెప్పి చులకనగా చేయబడుతున్నటువంటి వాడుగా అయ్యావనంటే, దీనంతటి కారణం ఏంటిదనంటే జ్ఞానయుక్తంగా నువ్వు ప్రవర్తించడం లేదు. దేవుణ్ణి నువ్వు నీ వ్యక్తిగత జీవితంలో అత్యధిక ఉన్నత స్థానాన్ని ఇవ్వడం లేదు కనుకనే నీవు చాలా లోతుల్లోనే ఉన్నావన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసం పౌలు భక్తుడు అంటాడు, కొందరికి జ్ఞానము కొదవగా ఉన్నదని అంటాడు, కొందరికి జ్ఞానము లేదని అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని గూర్చిన జ్ఞానము కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని గూర్చిన జ్ఞానము కలిగినప్పుడు మనము దీవించబడతాం. అందుకోసము లోక సంబంధమైనటువంటి జ్ఞానము ఒకవేళ కనుక నీ కడుపును నింపుతుందేమో, నీ ఒంటి నిండా మంచి వస్త్రాలు ఇస్తాయేమో, కానీ ఒక మంచి గూడునిస్తుందేమో, కానీ నీ యొక్క జీవితమునకు అది మూలము కాదు.